హాయ్ అండి, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేను ఈవేళ టమాటీ పచ్చడి చేస్తున్నానండి. టమాటీ నిల్వ పచ్చడే. ఇదిగో నేను ఒక కేజీ టమాటీలు తీసుకున్నాను, ఎర్రగుండి టమాటీలు. ఇవి శుభ్రం కడిగేసి ఆరబెట్టానండి. ఇగో మనం ఎక్కడ తడి ఉండకుండా తుడుచుకోవాలి, తడి ఏమి ఉంచకూడదు. ఎర్రగుండి టమాటీలు తీసుకున్నాను, తడి లేకుండా ఉంటే మనకి పచ్చడి పాడైపోకుండా ఉంటుంది. నేనైతే ఒక కేజీ టమాటీలు తీసుకున్నానండి, ఎర్రగుండే టమాటీలు. ఇప్పుడు ఇవన్నీ కోసుకుందాం. ఇగో ఇలా చేసుకుంది చాలు, నాలుగేసి ముక్కలు అయిపోయింది, కోసేయడం అయిపోయిందండి. ఇగో నాలుగేసి ముక్కలు ఇలా కోసుకోవాలి. ఇప్పుడైతే కళాయి పెడుతున్నానండి పొయ్యి మీద. అలాగే ఎక్కడ తడి ఉండకూడదు. ఇదిగో చూడండి, శుభ్రంగా ఉట్లు పిక్కలు అది ఏమి లేకుండా చింతపండు. ఇదిగో ఒక నిమ్మకాయ సైజు అంతా రెండు అంట్లు ఇవి కూడా ఇందులో వేసుకొని కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని ఈ మూత తీసుకున్నప్పుడు చూడు అడుగు పట్టకుండా సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా దగ్గర కావాలా చూడండి. ఇదిగో నీరులాగా ఉంది కదా, ఇది ఇంకా దగ్గరికి ముద్దగా అయిపోవాలి. అసలు నీరు ఒక్క సుక్క ఇందులో తగలకూడదు. ఇది ఓన్లీ చింతపండు టమాటీలే. ఆ టమాటీలే నీరే ఇది. ఆ నీరు అంతా ఎగిరిపోయింది అనుకో, ఇంక మూత పెట్టకూడదు. ఇప్పుడు దాకా మూత పెట్టాం కదా, మగ్గిపోయింది, ఇంక మూత పెట్టకూడదు. మూత పెట్టామనుకో ఆ నీళ్ళన్నీ అందులో పెడితే పచ్చడి పాడవుతుంది. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇదిగో కనపడుతుందా మీకు, చూసారా? ఇప్పుడు స్టవ్ కట్టేస్తాను. ఇప్పుడు ప్రాసెస్ చూసుకుందాం. ఇది చల్లారుతుంది, పక్కన పెట్టుకుందాం అండి ఇది. ఇప్పుడు ఇంకా చూడండి, ఒక స్పూను మెంతులు. ఇప్పుడు ఈ మెంతులు ఇందులో తీసుకుందాం. ఇప్పుడైతే ఇగో రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు ఆవాలు వేసుకొని ఇవి కూడా మరీ ఎక్కువగా మాడబడితే చేదు వస్తుంది. కొంచెం ఈ ఏడెక్కి వరకు వేపుకుంటే చాలు. ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, ఈ చల్లారిన తర్వాత మనం మిక్స్ చేసుకొని అప్పుడు ఉండి తీసి పెడతాను మీకు, ఓకేనా?
ఇది చూడండి చల్లగా అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఇదిగో కప్పు కారం వేస్తున్నాను. ఇంతో కేజీకి అనమాట. ఇది కొల్లుప్పు. మీకు అంటే ఉప్పు చాలపోతే మనం మన తర్వాత వేసుకోవచ్చు. ఇంకో అరకప్పు కొల్లుప్పు వేస్తున్నాను. ఆవాలు మెంతులు పొడిగొట్టాం కదండి, వేపేసుకొని ఆ పొడి. ఇంకో ఎల్లిపాయ గుడ్లు
ఉమ్.
ఇదంతా బాగా అలా మెత్తగా కలిపేసుకొని అప్పుడు మిక్స్ చేసుకుందాం. ఇది చల్లగా అయిపోయిందండి. నేను స్టవ్ పెట్టానని మళ్ళీ ముట్టికిచ్చాను అనుకుంటారు, స్టవ్ ముట్టికిచ్చలేదు. అది మరి స్టవ్ మీద పెట్టకూడదు ఇది. ఇప్పుడు ఇది మళ్ళీ మనం మిక్సీ చేసుకోవాలి. మీకు కావాలంటే మెత్తగా వేసుకోండి, లేదంటే కొంచెం బరగ్గా వేసుకోండి. మిక్సీ చేసుకొని తెచ్చుకుందాం. ఈ పచ్చడి ఇందులో తీసుకుందాం. ఇదిగో సూపర్గా వచ్చింది. ఈ కప్పుతోటి ఇంకో ఒక కప్పు ఏడు పలు ఏడు శనగపలుకుల నూనె అండి. ఇది ఏడు శనగపలుకుల నూనె మనం పచ్చడి చేసుకుంటే ఈ పలుకుల నూనెతోటి బాగుంది టేస్ట్. కానీ రిఫండ్ ఆయిల్ ఏరే నూనె కాకుండా, ఓకేనా? మొత్తం కప్పున్నర శనగపప్పు స్పూన్ వేసుకుందాం, మినప్పప్పు స్పూను, జీలకర్ర స్పూను, ఆవాలు స్పూను, ఎల్లుల్లిపాయలు ఒక స్పూన్, ఒక పెద్ద రెండు ఒక ఇన్ని ఉల్లిపాయలు. ఇంకా చూసారా, ఎండు మిరగాయలు పదిహేను వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుందాం ఇందులో. ఇది చూడండి, ఇంగ వేసుకుందాం ఇందులో, అంటే ఏడు మీద వేయకూడదు. ఇంకో చూడండి, పోపు వేసాను కదా, పోపు వేసినవి చల్లారబెట్టాను కొద్దిగా, అంటే మరీ ఏడుగా వేయకూడదు, చేదు వస్తుంది పచ్చడి. కొంచెం చల్లారిన దాకా వేసుకోవాలి. ఇదిగో ఇందులో కనపడుతుంది కానీ ఇదిగో చూడండి, మనం ఇలా కలుపుకున్నాం అనుకో, కలిపిన తర్వాత ఆయిల్ ఎక్కువ కనపడదండి, పీల్చేసుకుంటుంది పచ్చడి. కేజీ టమాటీకి పావు కేజీ ఆయిల్ పడుతుంది ఆయిల్. అంటే ఇది నిండా ఇది నిండా అయినట్టు అయింది కానీ ఇగో ఈ పచ్చడి పీల్చేసుకుంటుంది కదా. మీకు కొలతలతో చెప్పాను కదా, కేజీ టమాటీలకి పావు కేజీ ఆయిల్, నాలుగు కేజీలకి కేజీ వేయాల. ఇది కేజీ పచ్చడి అండి.
ఆవాలు ఒక వంతు వేస్తే, ఆవాలు రెండు వంతులు వేస్తే మెంతులు ఒక వంతు వేయాలి. ఒక స్పూన్ మెంతులు వేస్తే రెండు స్పూన్లు ఆవాలు వేయాలి, అలాగనమాట లెక్క. మనం ఆ రెండు ఎక్కువ వేసామనుకో చేదు వచ్చేసి బాగోదు పచ్చడి. మనం ఎన్ని వేసినా నేను మెంతులే తక్కువ తక్కువ వేసుకోవాలా, ఆవాలు కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి. పచ్చడి మీకు టమాటీ నిల్వ పచ్చడి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మరి అందరూ లైక్లు చేయండి, నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. మీకు నేను ఎలా చేసినా మీరు కామెంట్ పెట్టండి, ఓకేనా? ఈ టమాటీ పచ్చడి అందరూ చేసుకోండి. ఇప్పుడు టమాటీలు చౌకగా ఉంది కదా, అందరూ చేసుకొని నిల్వ చేసుకోండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకో, ఇడ్లీ లేక కానీ పప్పు పప్పుసారు చేసుకున్నా దేనికన్నా దోశలకు కానీ దేనికన్నా సరే మనకి చాలా సూపర్గా ఉంటుంది నిల్వ పచ్చడి. ఇప్పుడు అందరూ చేసుకోండి, కాకపోతే పొలుకుల నూనెతో చేసుకోండి ఇది, ఓకేనా? ఇదిగో చూడండి, మీకు ఇది నచ్చింది అనుకుంటున్నానండి. లైక్ నచ్చితే అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నానిమ్మ రెసిపీకి సపోర్ట్ చేయండి. మంచి మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుంటాను, మంచి రెసిపీతో. అంతవరకు బాయ్ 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 అండి. అందరు చూసి మరొక లైక్లు ఇచ్చుకొని వెళ్ళిపోండి. బాయ్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో.